అమ్మ, మీరు గతంలో బాగుండే వాళ్ళే కదా, లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు అంటున్నారు కదా, మీ మధ్య ఎందుకు మనస్తాపాలు వచ్చినాయి?
అవును మేడం. అవును మేడం, లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను. మనస్తాపాలు అంటే కట్టకాలం తెలియదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కదా.
అంటే ఆ కట్న కానుకలు ఎవరు అడిగారు? మీ ఆయన అడిగాడా?
మా అత్త మామ మా ఆడపడుచు అడిగినారు, వాళ్ళతో పాటు నా భర్త కూడా అడిగారు.
అలాంటప్పుడు వాళ్ళ మీద మీరు కేసు పెట్టచ్చు కదా, మీ అత్త మా మీద పెట్టచ్చు కదా. అంటే వరకట్నం తేలేదనే కేసా?
కేసు అనేది పెట్టాను మేడం, వాళ్ళ కేసు అనేది నేను పెట్టాను, దిశ పోలీస్ స్టేషన్లో నేను పెట్టాను, ఇవన్నీ వివరంగా నేను పెట్టాను. అయినా కూడా వీళ్ళు వచ్చి మాకు టైం ఇవ్వండి మేము చూసుకుంటాము అని చెప్పి ఆరు నెలలుగా ఇట్లే గడుపుకుంటా వచ్చారు.
ఇప్పుడు అతనికి పెళ్ళయిందని మీకు ఎన్ని రోజులుగా తెలుసు?
నాకు ఒక ఇప్పుడు పెట్టి సిక్స్ మంత్స్ అవుతుంది దిశలో కంప్లైంట్ ఇచ్చి, సిక్స్ మంత్స్ బ్యాకే నాకు తెలిసింది.
అవునులే, అంటే సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి మీకు తెలుసు.
అవును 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 మేడం.
ఓకే అమ్మా.
ఆమెను చేసుకోవడం వల్ల ఇంటికి వచ్చి మా నన్ను నా బిడ్డను సరిగ్గా చూసుకునేది లేదు, రెంట్ సరిగ్గా కట్టేది లేదు, ఏ దేనికి పట్టించుకోకుండా మమ్మల్ని బాధ పెట్టేది, రాకుండా పోయేది, ఇలా చేస్తూ ఉండేది.
అతనికి పెళ్ళయిందని మీరు ఎలా చెప్పగలుగుతారు?
నాకు తెలిసింది కాబట్టి, వేరే వాళ్ళ ద్వారా తెలిసింది కాబట్టి ఉన్నాయి మేడం.
ఏమన్నా ప్రూఫ్లు ఉన్నాయా? ప్రూఫ్లు ఉన్నాయమ్మా? ఓకే, సరే అమ్మా.